కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ నెల పద్దెనిమిది లోపు పుష్యమాసం ముగుస్తుంది. పుష్య నక్షత్రానికి అధిపతి శనిదేవుడు కావడంతో ఈ పుష్యమాసం శనిదేవునికి అత్యంత ప్రీతికరమైన మాసంగా భావించబడుతుంది. శనిదేవుడు స్థిరత్వానికి, భూమి సంబంధిత విషయాలకు కారకుడు కాబట్టి ఈ పుష్యమాసంలో నవగ్రహాలలోని శనిదేవుణ్ణి భక్తితో పూజిస్తే భూములు, భవనాలు కొనుగోలు చేసే యోగం కలుగుతుందని, జాతకంలో ఉన్న దోషాలు కూడా త్వరగా తొలగిపోతాయని విశ్వాసం. అలాగే ఈ కొత్త సంవత్సరమంతా భోగభాగ్యాలతో సుఖసంతోషంగా జీవితం కొనసాగుతుందని నమ్మకం. సొంత ఇల్లు లేదా భూములు కొనాలనుకునేవారు ఈ పుష్యమాసంలో ఏ దేవాలయాలకు వెళ్ళాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన జాతకంలో శని అనుకూలంగా ఉన్నప్పుడే భూములు, భవనాలు మరియు వాహనయోగం కలుగుతుంది. కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుణ్ణి పూజించడం వల్ల మీ జాతకంలో శని బలపడుతూ గృహనిర్మాణంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా భూములు కొనాలని ఆశతో ఉన్నారో అలాంటివారు ఈ పుష్యమాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయానికి వెళ్లి అక్కడ ఉన్న నవగ్రహాలకు ప్రదర్శనాలు చేసి నవగ్రహాలలోని శనిదేవుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే అతి త్వరలోనే సొంత ఇల్లు కట్టుకునే యోగం కలుగుతుంది. అలాగే శివాలయం వద్ద ఉన్న పేదలకు పెరుగన్నం దానం చేయండి. దీనివల్ల అదృష్టం, ఐశ్వర్యం వెంటనే కలిసివచ్చి గృహప్రద్యోగం ఏర్పడుతుంది. మనలో చాలామందికి అవసరమైన ధనం చేతిలో లేక ఇల్లు కట్టుకునే అవకాశం ఉండదు. అలాంటి వారు ప్రస్తుతం నివసిస్తున్న ఇంట్లో నైరుతి మూలలో ఒక ఇనుప మేకును పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఇల్లు నిర్మించేందుకు అవసరమైన ధనం క్రమంగా చేతికొచ్చి అతి త్వరలోనే సొంత ఇల్లు కట్టుకునే అదృష్టం కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా సొంతింటి యోగం కోసం శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యస్వామి దేవాలయానికి వెళ్లడం అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తారు. శనిదేవుడు గృహ నిర్మాణానికి కారకుడైన ఆ భూమి మీకు దక్కేలా అనుగ్రహించే సుబ్రహ్మణ్యస్వామియే అని విశ్వాసం. అందుకే ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం లేదా మంగళవారం నాడు సుబ్రహ్మణ్యస్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే గృహయోగం, భూములు కొనుగోలు చేసే యోగం మరియు కనకయోగం కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో కూర్చొని సుబ్రహ్మణ్య అష్టకం చదివితే అప్పులు బాధలు తొలగిపోయి ఇల్లు కట్టుకునే ఆర్థిక శక్తి లభిస్తుంది. స్వామివారికి ఎర్రటి గన్నేరు పూలు లేదా ఎర్రటి గులాబీ పువ్వులతో అర్చన చేయించుకుంటే సంవత్సరం తిరగకుండానే ఇంటి నిర్మాణం పూర్తవుతుందని నమ్మకం. ఇక ఆంధ్రప్రదేశ్లోని మోపిదేవి ఆలయం ఎంతో శక్తివంతమైనదిగా ప్రసిద్ధి సంతరించింది. సంతానం మరియు గృహయోగం కోరుకునేవారు ఈ పుష్యమాసంలో మోపిదేవి ఆలయాన్ని దర్శించుకోవడం శుభప్రదం. భూమిని ఉద్ధరించిన స్వామి శ్రీవరాహస్వామి కావడంతో వరాహస్వామి అనుగ్రహం ఉంటే సొంతింటి కల వంద శాతం నెరవేరుతుందని విశ్వాసం. కాబట్టి ఈ పుష్యమాసం ముగిసేలోపు ఏదైనా ఒక శనివారం నాడు మీ పూజగదిలో ఉన్న వరాహస్వామి చిత్రపటం ముందు దీపం వెలిగించి పూజ చేయండి. ఖచ్చితంగా గృహయోగం మరియు భూములు కొనుగోలు చేసే యోగం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ప్రతిరోజూ సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకొని సొంత ఇల్లు లేదా భూమి కొనాలని మీ సంకల్పాన్ని మనసులో ధ్వనించండి. ఈ పుష్యమాసంలో సూర్యనమస్కారం చేస్తూ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసం పూర్తయ్యేలోపు తప్పనిసరిగా పేదలకు నల్ల నువ్వులు దానం చేయండి. దీని ద్వారా జాతకంలోని శనిదోషాలు తొలగిపోయి మీ పనులన్నిటిలో విజయం సాధిస్తారు. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో వచ్చే సోమవారం నాడు శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం. అదేవిధంగా ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా ఒక శనివారం నాడు నవగ్రహాలలోని శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని, అష్టమశని దోషాలన్నీ వెంటనే తొలగిపోయి, అలాగే ఈ పుష్యమాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నవగ్రహాలకు తొమ్మిది ప్రదర్శనాలు చేయాలి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదర్శనాలు చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభించి ఈ సంవత్సరమంతా ఏలినాటి శనిదోషాలు లేకుండా భోగం భాగ్యాలతో జీవిస్తారని నమ్మకం. శనిదేవుని వాహనం కాకి కావడంతో ఈ పుష్యమాసంలో వీలైనంత ఎక్కువగా బెల్లం కలిపిన అన్నాన్ని కాకులకు ఆహారంగా పెట్టాలి. ఇలా చేయడం ద్వారా ఆస్తియోగం కలిసి వచ్చి భవిష్యత్తులో భూములు, ఆస్తులు కొనుగోలు చేసే అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పుష్యమాసంలో కాకులకు నువ్వులను ఆహారంగా వేస్తే శపితృదేవతల ఆకలి తీరుతుందని విశ్వాసం. జాతకంలో శనిదోషం ఉంటే సొంతింటి కలి జీవితంలో నెరవేరదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతిరోజు హనుమాన్ చాలీసాను జపించాలి. దీనివల్ల శనిదేవుడు ప్రసన్నుడై సొంత ఇల్లు కట్టుకునే యోగం కలుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని నమ్మకం. అదేవిధంగా ఈ పుష్యమాసంలో శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు ఒక కిలో ఎర్రకందిపప్పు దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల త్వరగా భూమి కొనుగోలు చేసే యోగం కలుగుతుందని, అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఇక వ్యాపారం చేసేవారు ప్రతి శనివారం సాయంత్రం శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వృత్తిపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల బాధలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యయోగంలో ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు ఏడు ప్రదర్శనాలు చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు కలిపి ఇల్లంతా శుభ్రం చేస్తే ఇంటికి పట్టిన దరిద్ర బాధలు తొలగిపోయి దైవిక శక్తులతం అవుతాయి. ఇక ఇల్లు కట్టుకోవడానికి స్థలముండి ఆర్థిక స్తోమత లేకపోతే ఆ స్థలం నుండి కొంత మట్టిను తీసుకొని సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ప్రదర్శనాలు చేసి అదే మట్టిని తిరిగి మీ స్థలంలో వేసేయాలి. దీని ద్వారా ఇల్లు కట్టుకునే యోగం త్వరగా సిద్ధిస్తుందని విశ్వాసం. పుష్యమాసంలో ఈ పరిహారాలు పాటిస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో కుమారస్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆస్తి తగాదాలన్నీ తొలగిపోతాయి. మనసులో ఏదైనా కోరిక ఉంటే అది వెంటనే నెరవేరాలంటే ఈ పుష్యమాసంలో పిడికెడు నల్ల నువ్వులను ప్రవహించే నదిలో వేసి మనసులో కోరిక కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని విశ్వాసం. ఈ పుష్యమాసం మొత్తం చన్నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించడం ఎంతో శుభప్రదం. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం మరియు శివరాధన చేయడం ద్వారా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ పుష్యమాసంలో నది స్నానం చేయాలనే నియమం ఉంది. అయితే నదిలో స్నానం చేయలేని వారు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని మనం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయని నమ్మకం. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి ఇంట్లో ఉత్తరముఖంగా కూర్చొని ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి. కుబేరుని ఆశీర్వాదంతో ఇంట్లో ధనప్రవాహం విపరీతంగా పెరుగుతుందని విశ్వాసం. అలాగే శనిదేవునికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో నల్లచీమలకు పంచదారను ఆహారంగా వేయాలి. ఇలా చేయడం వల్ల అప్పుల బాధలు త్వరగా తీరిపోతాయని చెబుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా ఒక గురువారం నాడు అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి పసుపు దారాన్ని కట్టాలి. దీంతో వివాహం కాని వారికి వివాహయోగం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతిరోజూ కనకధార స్తోత్రం చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం బంగారం కొనుగోలు చేసే ఆర్థిక స్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ నెలలో చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా నువ్వులు, దుప్పట్లు మరియు అన్నదానం చేయడం ద్వారా అనేక రెట్ల పుణ్యఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే శివాలయంలోని బ్రాహ్మణులకు ఒక కిలో ఎర్రకందిపప్పు దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల త్వరగా భూమి కొనుగోలు చేసే యోగం కలుగుతుందని, అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఇక వ్యాపారం చేసేవారు ప్రతి శనివారం సాయంత్రం శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వృత్తిపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల బాధలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యయోగంలో ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు ఏడు ప్రదర్శనాలు చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు కలిపి ఇల్లంతా శుభ్రం చేస్తే ఇంటికి పట్టిన దరిద్ర బాధలు తొలగిపోయి దైవిక శక్తులుతం అవుతాయి. ఇక ఇల్లు కట్టుకోవడానికి స్థలముండి ఆర్థిక స్తోమత లేకపోతే ఆ స్థలం నుండి కొంత మట్టిని తీసుకొని సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ప్రదర్శనాలు చేసి అదే మట్టిని తిరిగి మీ స్థలంలో వేసేయాలి. దీని ద్వారా ఇల్లు కట్టుకునే యోగం త్వరగా సిద్ధిస్తుందని విశ్వాసం. పుష్యమాసంలో ఈ పరిహారాలు పాటిస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో కుమారస్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆస్తి తగాదాలన్నీ తొలగిపోతాయి. మనసులో ఏదైనా కోరిక ఉంటే అది వెంటనే నెరవేరాలంటే ఈ పుష్యమాసంలో పిడికెడు నల్ల నువ్వులను ప్రవహించే నదిలో వేసి మనసులో కోరిక కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని విశ్వాసం. ఈ పుష్యమాసం మొత్తం చన్నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించడం ఎంతో శుభప్రదం. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం మరియు శివరాధన చేయడం ద్వారా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ పుష్యమాసంలో నది స్నానం చేయాలనే నియమముంది. అయితే నదిలో స్నానం చేయలేని వారు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని మనం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయని నమ్మకం. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి ఇంట్లో ఉత్తరముఖంగా కూర్చొని ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి. కుబేరుని ఆశీర్వాదంతో ఇంట్లో ధనప్రవాహం విపరీతంగా పెరుగుతుందని విశ్వాసం. అలాగే శనిదేవునికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో నల్లచీమలకు పంచదారను ఆహారంగా వేయాలి. ఇలా చేయడం వల్ల అప్పుల బాధలు త్వరగా తీరిపోతాయని చెబుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ పుష్యమాసంలో వచ్చే ఏదైనా ఒక గురువారం నాడు అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి పసుపు దారాన్ని కట్టాలి. దీంతో వివాహం కాని వారికి వివాహయోగం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో ప్రతిరోజు కనకధార స్తోత్రం చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం బంగారం కొనుగోలు చేసే ఆర్థిక స్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ నెలలో చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా నువ్వులు, దుప్పట్లు మరియు అన్నదానం చేయడం ద్వారా అనేక రెట్ల పుణ్యఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే శివాలయంలోని బ్రాహ్మణులకు ఒక కిలో ఎర్రకందిపప్పు దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల త్వరగా భూమి కొనుగోలు చేసే యోగం కలుగుతుందని, అలాగే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఇక వ్యాపారం చేసేవారు ప్రతి శనివారం సాయంత్రం శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే వృత్తిపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల బాధలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పుష్యయోగంలో ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు ఏడు ప్రదర్శనాలు చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు కలిపి ఇల్లంతా శుభ్రం చేస్తే ఇంటికి పట్టిన దరిద్రబాధలు తొలగిపోయి దైవిక శక్తులుతం అవుతాయి. ఇక ఇల్లు కట్టుకోవడానికి స్థలముండి ఆర్థిక స్తోమత లేకపోతే ఆ స్థలం నుండి కొంత మట్టిని తీసుకొని సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ప్రదర్శనాలు చేసి అదే మట్టిని తిరిగి మీ స్థలంలో వేసేయాలి. దీని ద్వారా ఇల్లు కట్టుకునే యోగం త్వరగా సిద్ధిస్తుందని విశ్వాసం. పుష్యమాసంలో ఈ పరిహారాలు పాటిస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుందని నమ్మకం. అలాగే ఈ పుష్యమాసంలో కుమారస్వామి దేవాలయానికి వెళ్లి